హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై యాభై రెండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు యాభై ఒక భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అందరికీ ఉదయం అల్పాహారంగా ఆ పాయసం పెట్టారు. వంటలో కూడా అద్భుతం అని మెప్పించింది సంఘమిత్ర అందరినీ. రాజ్కి అయితే సంఘమిత్రని చూస్తుంటే గౌరవం గర్వంగా అనిపించింది అందరూ అలా పొగుడుతుంటే. రాజ్ వాళ్ళింట్లో మూడు నిద్రలు చేసి నాలుగవ రోజుకి సంఘమిత్ర ఇంటికి చేరుకున్నారు. కొత్త అల్లుడు చిన్న ఇరుకు ఇల్లు సర్దుకోగలడో లేదో అని ఒకటే కంగారు సరళలో. కూతురు అల్లుడు వచ్చిన దగ్గర నుండి ఒకటే హడావిడి చేస్తుంది. సంఘమిత్ర సర్ది చెప్పాలని చూసినా నువ్వు చిన్నదానివి, నీకేం తెలియదు ఉండు అంటూ కూతురి మాట వినడం లేదు సరళ. అది గమనించిన రాజ్ సరళ చేతులు పట్టుకుని అత్తయ్య ఇలా వచ్చి కూర్చోండి అంటూ కుర్చీలో కూర్చోబెట్టి పక్కనే ఇంకో కుర్చీలో కూర్చున్నాడు. బాబు, ఇప్పుడు నాకు కూర్చునే టైం లేదు, నువ్వు అమ్మాయి కూర్చోండి, నేను మీకు ఏదైనా చేసి తీసుకొస్తాను అంటూ లేవబోయింది సరళ. అత్తయ్య కూర్చోండి, నేను మీతో మాట్లాడాలి అన్నాడు రాజ్. ఏం మాట్లాడాలో చెప్పు బాబు త్వరగా, అవతల నాకు చాలా పనులు ఉన్నాయి అని హడావిడి చేసింది సరళ. నాకు ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది అత్తయ్య అన్నాడు. సంఘమిత్ర వెంటనే మొహం మార్చేసింది రాజ్ అలా అనడంతో. ఇల్లు ఇరుకుగా ఉంది కదా బాబు, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కొంచెం సర్దుకో బాబు, రేపే వెళ్ళిపోదురు, కనీసం ఒక్కరోజైనా నిద్ర చేయాలి కదా నిస్సహాయతతో అడిగింది సరళ. నేనున్నా కదా బావా, నీకు బోర్ కొట్టకుండా నేను చూసుకుంటాను, పదా బావా బయటకి వెళదాం అన్నాడు విహాన్. అన్నీ మీరే అనేసుకుంటారా, నన్ను చెప్పనివ్వరా అన్నాడు రాజ్. ఒక్కరోజే అని అమ్మ చెప్తుంది కదా, ఒక్కరోజు సర్దుకోలేరా విసుక్కుంది సంఘమిత్ర. సంఘమిత్ర అలాగే నా భర్తతో మాట్లాడేది? మీరిద్దరు స్నేహితులే కావచ్చు, కానీ నలుగురు ముందు ఉన్నప్పుడు భర్తను గౌరవించడం నేర్చుకో అంటూ కూతురిని కసురుకుంది సరళ. అత్తయ్య ఇప్పుడు సంఘమిత్ర ఏమంది, తనని ఏమీ అనకండి అన్నాడు రాజ్. నువ్వు దాన్ని ఇలా వెనక వేసుకురాకు బాబు, నీకు తెలియదు అంది సరళ. ముందు నేను చెప్పేది వినండి. నాకు ఇబ్బందిగా ఉన్నది ఇల్లు ఇరుకున ఉన్నందు ఇరుకుగా ఉన్నందుకు కాదు. అయినా ఇరుకు ఇళ్లల్లో మనుషుల మధ్య దూరం ఉండదట మా అమ్మ చెప్పేది ఎప్పుడు అంటూ అందరినీ చూశాడు రాజ్. మరి ఎందుకు ఇబ్బందిగా అనిపిస్తుంది బాబు నీకు, చెప్పు మార్చేస్తాను అని అంది సరళ.
మార్చండి మార్చేయండి అత్తయ్య, నన్ను ప్రత్యేకంగా చూడడం మార్చేయండి. నన్ను విహాన్లా కాకుండా పరాయి వాళ్ళ చూడడం మానేయండి అని అన్నాడు రాజ్. బాబు అలా అంటావేంటి? నువ్వు ఈ ఇంటి అల్లుడివి. నువ్వు విహాన్ ఒకటే ఎలా అవుతారు? నిన్ను అలా ఎలా చూడగలం అని అంది సరళ. అలా చూడకుండా ఇలా హడావిడి చేస్తుంటే ఎవరింటికో వచ్చినట్లుంది, నా ఇంటికి వచ్చినట్లు లేదు. మీరు ఇలాగా చేస్తే నేను ఈ ఇంట్లో ఉండలేను. నన్ను విహాన్ని ఒకేలా చూస్తే ఉండగలను అని అన్నాడు రాజ్. అప్పటికే రాజ్ని అబ్బురంగా చూసుకుంటూ ఉంది సంఘమిత్ర. సరళ కంటి నిండా నీళ్లతో, సరే బాబు, నువ్వు ఎలా చెప్తే అలా, నీకు నచ్చినట్లు నీ ఇంట్లో ఉన్నట్లే ఉండు, ఇది కూడా నీ ఇల్లే అని సంఘమిత్ర వైపు చూసింది. చూసింది చాలు కానీ బాబుని లోపలికి తీసుకెళ్లి టీ ఇవ్వు అని వంటగదిలోకి వెళ్ళిపోయింది సరళ. బావా నువ్వు సూపర్ బావా, నీలా ఉండడం కష్టం కానీ నేను నీలా ఉండడానికి ప్రయత్నిస్తాను అంటూ వెళ్ళిపోయాడు విహాన్. సంఘమిత్ర రాజ్ వైపు అలానే చూస్తూ ఉంది, కళ్ళ నిండా ప్రేమ నింపుకుని. కళ్ళెగరేశాడు రాజ్ సంద్ర సంఘమిత్ర వైపుకు చూసి. వెంటనే తడబడుతూ తన రూంలోకి వెళ్ళిపోయింది సంఘమిత్ర. వెనకే రాజ్ కూడా వెళ్ళాడు.
ఇంకా మూడు.
ఏంటి నన్ను తీసుకెళ్ళమని అత్తయ్య చెప్పింది కదా, నువ్వు ఒక్కదానివే వచ్చేసావే అడిగాడు రాజ్. ఇది నీ ఇల్లే కదా, ఇంకా నేను తీసుకురావడం ఏంటి? అయినా చిన్న పిల్లోడిలా ఎత్తుకుని తీసుకురావాలా? కావాలనే అన్నది సంఘమిత్ర.
Ten, twelve,
నువ్వు ఎత్తుకుంటా అంటే ఇప్పుడే చిన్న పిల్లాడిని అయిపోతా అని అన్నాడు రాజ్.
twenty three, twenty four, twenty five, twenty seven,
సరేలే టీ తెస్తా ఉండు అంటూ బయట ముసిగి ముసిముసిగా నవ్వుతూ బయటకు వెళ్ళింది. ఆ రోజంతా అందరితో సరదాగా గడిపారు ఇద్దరు. రాత్రికి సరళ ఇచ్చిన పాలు తీసుకుని గదిలోకి వచ్చింది సంఘమిత్ర. రాజ్ సెల్లో ఏదో చూస్తూ ఉన్నాడు బెడ్పై కూర్చొని. రాజ్ దగ్గరికి వచ్చి పాలు చేతికి ఇచ్చింది. డోర్ వైపుకు చూస్తున్నాడు రాజ్. ఎందుకంటే డోర్ వేయకుండానే లోపలికి వచ్చింది సంఘమిత్ర. ఎందుకో డోర్ వేసి రావాలంటే బిడియంగా అనిపిస్తుంది సంఘమిత్రకి. రాజ్ చూపులోని భావాలు అర్థమైనట్లుగా వెళ్ళి డోర్ మూసి వెనక్కు తిరిగింది. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను చెప్పడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి. బాయ్ అండి.